నాగార్జునసాగర్ జలాశయానికి కొనసాగుతున్న స్వల్ప ఇన్ఫ్లో. ప్రస్తుత నీటి మట్టం 503.80 అడుగులు. నాగార్జునసాగర్ జలాశయానికి 9500 క్యూసెక్కులు స్వల్ప ఇన్ఫ్లో కొనసాగుతుంది. గురువారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ప్రాజెక్టు అధికారులు తెలిపిన వివరాల ప్రకారం నాగార్జునసాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు గాను ప్రస్తుతం 503.80 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలకు గాను ప్రస్తుతం 121.3844 టీఎంసీలు ఉంది. ఇన్ఫ్లో 9500 క్యూసెక్కులు కొనసాగుతుండగా అవుట్ఫ్లో 9500 క్యూసెక్కులు కొనసాగుతుంది.